Hi friends, welcome back to our channel. ఈరోజు మనం కవర్ చేయబోయే టాపిక్స్: మొదటిది General Science, రెండు Current Affairs, మూడు ఆధునిక భారతదేశ చరిత్ర, నాలుగు భారతదేశ భౌగోళిక శాస్త్రం, ఐదు భారతీయ రాజకీయ వ్యవస్థ మరియు ఆర్థిక వ్యవస్థ, ఆరు స్థిరమైన అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ, ఏడు విపత్తు నిర్వహణ. మొదటిది General Science. ఇందులో మొదటి ప్రశ్న, కిరణజన్య సంయోగ క్రియలో సూర్యకాంతి ఎలా ఉపయోగపడుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి, రసాయన శక్తిగా మార్చబడుతుంది. కిరణజన్య సంయోగ క్రియలో ఆకులు సూర్యకాంతిని గ్రహించి రసాయన శక్తిగా మారుస్తాయి. దీని ద్వారా గ్లూకోజ్ ఉత్పత్తి అవుతుంది. మొక్కల ఆహారం తయారీకి ఇది ప్రధాన మూలం. నెక్స్ట్ క్వశ్చన్, మిడతలో శ్వాసక్రియ వేటి ద్వారా జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ, నాళం. మిడతలో శ్వాసక్రియ ట్రాకియా ద్వారా జరుగుతుంది. వీటి వలన ఆక్సిజన్ నేరుగా కణాలకు చేరుతుంది కాబట్టి రక్త ప్రసరణకు ఆధారపడవు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రోటోజోవాలో ఆహారం వేటి ద్వారా జీర్ణమవుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ, ఆహార నాళంలోని ఎంజైములు. ప్రోటోజోవా జంతువులలో ఆహారం జీర్ణం కావడానికి ఆహార రంధ్రంలో ఎంజైములు సహాయపడతాయి. ఇవి ఆహారాన్ని చిన్న అణువులుగా విడుదల చేస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, గొంతుకను జీర్ణాశయంతో కలిపే గొట్టాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ డి, అన్నవాహిక. గొంతుక నుండి ఆహారం కడుపులోకి చేరడానికి ఉపయోగపడే గొట్టాన్ని అన్నవాహిక అంటారు. ఇది ఆహారాన్ని పెరిస్టాల్సిస్ ద్వారా కడుపులోకి పంపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కాలేయం ఆహారాన్ని ఏ రూపంలో నిల్వ చేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి, గ్లైకోజెన్. కాలేయం అదనపు గ్లూకోజ్ను గ్లైకోజెన్గా నిల్వ చేస్తుంది. అవసరమైనప్పుడు ఈ గ్లైకోజెన్ మళ్ళీ గ్లూకోజ్గా మారుతుంది. ఇది శరీరానికి శక్తిని అందిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, కాంతిని కొలిచే శాస్త్రాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ సి, ఫోటోమెట్రీ. కాంతి పరిమాణం, దీప్తి, తీవ్ర మొదలైన వాటిని కొలిచే శాస్త్రాన్ని ఫోటోమెట్రీ అంటారు. ఇది ఆప్టిక్స్ శాస్త్రంలోని ఒక భాగం. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనది కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ, కాంతి ధ్రువణం వలన దృష్టి జ్ఞానం కలుగుచున్నది. సరైనది కానిది అన్నారు కాబట్టి ఆప్షన్ ఏ ఇక్కడ సరైన సమాధానం. సరైనది అని అడిగినప్పుడు కిందనున్న బిసిడి సరైనవి. దీనికి కాంతి ధ్రువణం వల్ల దృష్టి జ్ఞానం కలగదు. మిగతా ప్రకటనలు కాంతి లక్షణాలు సరైన రీతిలో వివరించాయన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ సాధనలో విద్యుత్ నిరోధకంగా వాడే మైన ప్రధానంగా ఏమిటి?
Answer option D aluminium silicate. విద్యుత్ సాధనాల్లో మైకాని ఇన్సులేటర్గా ఉపయోగిస్తారు. ఇది ప్రధానంగా అల్యూమినియం సిలికేట్తో ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఏ ఔషధము లేదా మందును మలేరియా నిర్మూలన మరియు వ్యాప్తిని అరికట్టుటకు ఉపయోగిస్తారు? Answer option A chloroquine. Malaria చికిత్సకు ఎక్కువగా వాడే మందు క్లోరోక్విన్. ఇది ప్లాస్మోడియం పరాన్నజీవిపై ప్రభావం చూపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో ఏకోసిస్టమ్ అనే పదం యొక్క ఉత్తమ వివరణ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ జీవుల సంఘం మరియు అవి నివసించే పర్యావరణం. ఏకోసిస్టమ్ అనేది జీవులు మరియు వాటి చుట్టూ ఉన్న జీవరహిత పర్యావరణం కలిసిన సమగ్ర వ్యవస్థ. దీనిలో శక్తి, పదార్థ మార్పిడి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, రెండో టాపిక్ Current Affairs. ఇందులో మొదటి ప్రశ్న, ఎవరితో ఒప్పందంలో భాగంగా భారత్లో తొలి థీమాటిక్ సెంటర్ను అమరావతిలో ఏర్పాటు చేయనున్నారు? Answer option A World Economy Forum. World Economy ఫోరంతో ఒప్పందం కుదుర్చుకొని భారత్లో తొలి థీమాటిక్ సెంటర్ అమరావతిలో ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఇన్నోవేషన్, టెక్నాలజీకి ప్రోత్సాహం ఇస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో మత్స్య రంగంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉన్నది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఒకటి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోని మత్స్య ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో నిలిచింది. దీనిని ఫిషరీస్ హబ్ అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో పాస్పోర్ట్ సేవలో భాగంగా పోలీసుల ధృవీకరణ ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో నిలిచింది? ఆన్సర్ ఆప్షన్ సి మూడవ స్థానం. పాస్పోర్ట్ సేవల పోలీస్ వెరిఫికేషన్ ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ దేశంలో మూడవ స్థానంలో నిలిచింది. ఇది పారదర్శకత, వేగం పరంగా మెరుగ్గా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర అమెరికా తెలుగు సంఘం అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Answer option D Srihari Mandani. Srihari Mandani ఉత్తర అమెరికా తెలుగు సంఘం కొత్త అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సంఘం అమెరికాలో తెలుగు ప్రజలకు సేవలు అందిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, పదకొండవ ప్రపంచ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్లోని ఎక్కడ జరిగింది? Answer option D Visakhapatnam. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఘనంగా నిర్వహించారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు భాష దినోత్సవంగా ఏ రోజు జరుపుకుంటారు?
ఆన్సర్ ఆప్షన్ సి ఆగస్టు ఇరవై తొమ్మిది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన ప్రముఖ కవి గిడుగు రామ్మూర్తి పంతులు జన్మదినం సందర్భంగా తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, అల్లూరి సీతారామరాజు జిల్లా ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది? ఆన్సర్ ఆప్షన్ బి మూడు. అల్లూరి సీతారామరాజు జిల్లా మూడు రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది. అవి ఒకటి ఒడిశా, రెండు ఛత్తీస్గఢ్, మూడు తెలంగాణ. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ఉద్యానవనంగా పిలువబడేది? Answer option C Konaseema. Godavari పరివాహక ప్రాంతమైన కోనసీమను పచ్చని తోటలు, కొబ్బరి తోటలతో ప్రసిద్ధి చెందిన కారణంగా ఆంధ్రప్రదేశ్ ఉద్యానవనం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రం ఎక్కడ ఉంది? Answer option A Tirupati. భారత అంతరిక్ష పరిశోధన సంస్థకి చెందిన శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, దింస జానపద నృత్యం ఏ జిల్లాకు సంబంధించినది? Answer option B Alluri Sitaramaraju. Dhimsa ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతానికి చెందిన ప్రసిద్ధ జానపద నృత్యం. ఇది గిరిజన కళారూపంగా ప్రసిద్ధి చెందింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ టాపిక్ ఆధునిక భారతదేశ చరిత్ర. ఇందులో మొదటి ప్రశ్న, భారత జాతీయ కాంగ్రెస్ ఏ సంవత్సరంలో ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ ఏ పద్దెనిమిది వందల ఎనభై ఐదు. భారత జాతీయ కాంగ్రెస్ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో స్థాపించబడింది. ఇది భారత స్వాతంత్ర ఉద్యమానికి ప్రధాన వేదికగా నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్ స్థాపకుడు ఎవరు? Answer option A A O Hume. భారత జాతీయ కాంగ్రెస్ను ఏఓ హ్యూమ్ అనే బ్రిటిష్ అధికారి స్థాపించారు. దీని లక్ష్యం భారతీయుల సమస్యలను బ్రిటిష్ ప్రభుత్వానికి తెలియజేయడం. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్ తొలి సమావేశం ఎక్కడ జరిగింది? Answer option A Bombay. Congress తొలి సమావేశం పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బొంబాయిలో జరిగింది. దీంట్లో డెబ్బై రెండు మంది ప్రతినిధులు పాల్గొన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత జాతీయ కాంగ్రెస్ తొలి సమావేశం యొక్క అధ్యక్షుడు ఎవరు? Answer option A W C Banerjee. Congress తొలి సమావేశానికి డబ్ల్యూసి బెనర్జీ అధ్యక్షత వహించారు. ఇతనే కాంగ్రెస్ తొలి అధ్యక్షుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది?
ఆన్సర్ ఆప్షన్ ఏ అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడు. అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడున ఆంధ్ర రాష్ట్రం మద్రాసు రాష్ట్రం నుండి వేరుపరిచి ఏర్పడింది. దీని మొదటి రాజధాని కర్నూలు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఏప్రిల్లో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఎక్కడ సమావేశమైంది? Answer option C Vijayawada. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో విజయవాడలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశమైంది. ఈ సమావేశానికి గాంధీ, నేతాజీలు హాజరయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, స్వరాజ్ అన్న పిలుపును ముస్లిం లీగ్ ఏ సంవత్సరంలో ఇచ్చింది? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల పదమూడు. ముస్లిం లీగ్ మొదటిసారి పంతొమ్మిది వందల పదమూడులో స్వరాజ్ పిలుపు ఇచ్చింది. ఇది కాంగ్రెస్ లీగ్ల మధ్య సమావేశానికి దారితీసింది. నెక్స్ట్ క్వశ్చన్, జ్యోతిబా పూలే అసలు పేరు ఏమిటి? Answer option D Jyotirao Phule. మహారాష్ట్రకు చెందిన జ్యోతిరావు పూలేను సామాజిక సంస్కర్తగా గుర్తిస్తారు. సతీ నిర్మూలన, స్త్రీ విద్యావ్యాప్తికి కృషి చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ పార్లమెంట్ సభ్యుడైన మొదటి భారతీయుడు ఎవరు? Answer option D Dadabhai Naoroji. Dadabhai Naoroji పద్దెనిమిది వందల తొంభై రెండులో బ్రిటిష్ పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. వీరిని ఇండియా యొక్క గ్రాండ్ ఓల్డ్ మ్యాన్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో వివేకానంద చికాగోలో జరిగిన ప్రపంచ మతాల మహాసభలో పాల్గొన్నారు? ఆన్సర్ ఆప్షన్ సి పద్దెనిమిది వందల తొంభై మూడు. పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికాలోని చికాగోలో జరిగిన ప్రపంచ మతాల మహాసభలో స్వామి వివేకానంద ప్రసంగించారు. ఆయన ప్రసంగం ప్రపంచాన్ని ఆకట్టుకుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ టాపిక్ భారతదేశ భౌగోళిక శాస్త్రం. ఇందులో మొదటి ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న గుంటూరు నగరానికి మారు పేరు ఏమిటి? Answer option A land of chillies. Guntur జిల్లాలో మిరప ఉత్పత్తి అత్యధికం కాబట్టి దీనిని ల్యాండ్ ఆఫ్ చిల్లీస్ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, గోదావరి నదీ జలాల వివాదం ఈ దిగువ పేర్కొన్న రాష్ట్రాల మధ్య కొనసాగుతుంది. Answer option B Andhra Pradesh, Telangana, Odisha, Karnataka, Chhattisgarh, Maharashtra. Godavari జలాల వినియోగంపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశా, కర్ణాటక, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర రాష్ట్రాల మధ్య వివాదం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఆరు జిల్లాలు ఎన్ని ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ మూడు ప్రాంతాలు. ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాలు ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ ఈ మూడు ప్రాంతాలు విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాలో అత్యధిక మండలాలు ఉన్నాయి?
ఆన్సర్ ఆప్షన్ బి ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలో మొత్తం ముప్పై ఎనిమిది మండలాలు ఉండడం వల్ల ఇది ఏపీలో అత్యధిక మండలాలు ఉన్న జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, మద్రాసు రాష్ట్రం నుండి కోస్తాంధ్ర మరియు రాయలసీమ ఎప్పుడు విడిపోయి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల యాభై మూడు. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన మద్రాసు రాష్ట్రం నుండి వేరు చేసి ఆంధ్ర రాష్ట్రం ఏర్పరిచారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏంజెల్ అనే పేరు గల సుప్రసిద్ధ జలపాతం ఏ దేశంలో ఉంది? Answer option B Venezuela. వెనెజులాలోని Angel జలపాతం ప్రపంచంలోని అత్యంత ఎత్తైన జలపాతం, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, వెనెజులా దేశంలో లభించే ముఖ్య ఖనిజం? Answer option C petroleum. Venezuela దేశం ప్రపంచంలోని ప్రముఖ పెట్రోలియం ఉత్పత్తిలో ఒకటి. నెక్స్ట్ క్వశ్చన్, ప్లేట్ నది మండలం గల దేశం? Answer option A Argentina. Plate నది దక్షిణ అమెరికాలోని అర్జెంటీనా, ఉరుగ్వే సరిహద్దుల్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో ఉండే బొగ్గు నిల్వల్లో సుమారు యాభై శాతం వరకు గల ఖండం? ఆన్సర్ ఆప్షన్ బి ఉత్తర అమెరికా. ప్రపంచ బొగ్గు నిల్వల్లో ఉత్తర అమెరికా ఖండంలో సుమారు యాభై శాతం వరకు ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతి పొడవైన నది వంతెన ఏ దేశంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి భారతదేశం. ప్రపంచంలోని అతి పొడవైన నది వంతెన భారతదేశంలోని భూపేన్ హజారికా సేతు. దీని పొడవు సుమారు తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్లు. ఇది అస్సాం రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ టాపిక్, భారత రాజకీయ వ్యవస్థ మరియు ఆర్థిక వ్యవస్థ. ఇందులో మొదటి ప్రశ్న, అర్థశాస్త్రాన్ని సామాజిక శాస్త్రాలకు రాణి అని పేర్కొన్న వ్యక్తి ఎవరు? Answer option B Robinson. ఆర్థిక శాస్త్రం సమాజంలోని ప్రతి రంగాన్ని ప్రభావితం చేస్తుంది. అందుకే రాబిన్సన్ దీనిని సామాజిక శాస్త్రాలకు రాణి అని అన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ సి ఒకటి రెండు సరైనవి. అవి ఏంటంటే, ఒకటి ఉత్పత్తిలో పెరుగుదల వృద్ధి, రెండు ఉత్పత్తి పెంచుకోవడానికి అవసరమైన సాంకేతిక వ్యవస్థాపక మార్పులు చోటు చేసుకుంటే దాన్ని అభివృద్ధి అంటారు. వృద్ధి అంటే కేవలం పరిమాణం పెరగడం, అభివృద్ధి అంటే నాణ్యత మార్పులు జరగడం కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది అంశంలో సరైన వాటిని గుర్తించండి.
ఆన్సర్ ఆప్షన్ సి ఒకటి, రెండు సరైనవి. ఒకటి, వృద్ధికి ప్రభుత్వ ప్రమేయం అవసరం లేదు. అభివృద్ధి సాధించాలంటే ప్రభుత్వ పాత్ర తప్పనిసరి. రెండు, వృద్ధి అనేది అభివృద్ధి చెందిన దేశాలకు సంబంధించినది. అభివృద్ధి అనేది అభివృద్ధి చెందుతున్న దేశాలకు సంబంధించినది. వృద్ధి అంటే డెవలప్మెంట్ కంట్రీస్లో సహజంగానే జరుగుతుంది. డెవలప్మెంట్ అనేది డెవలపింగ్ కంట్రీస్లో ప్రభుత్వ జోక్యం అవసరం. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి. Gunnar Myrdal, C E Black, Ann Singer, Colin Clark. ఏ వ్యవసాయ రంగం నుండి పారిశ్రామిక సేవ రంగంకి మారడం, వ్యవసాయం మీద ఆధారపడిన జనాభాను ఎనభై ఐదు శాతం నుండి పదిహేను శాతం తగ్గించడం, సి ఆధునిక ఆదర్శాలు సాధించడం, డి ఒక దేశ సామాజిక స్థాయి పై స్థాయికి చేరటం. వీటికి సరైన సమాధానం ఈ కింద ఇచ్చిన చూడండి ఫ్రెండ్స్. గున్నర్ మిర్దల్ సామాజిక వ్యవస్థ మార్పు, సిఈ బ్లాక్ ఆధునీకరణ, ఆన్ సింగర్ వ్యవసాయ జనాభా తగ్గింపు, కోలిన్ క్లార్క్ పారిశ్రామిక సేవ రంగం మార్పు. నెక్స్ట్ క్వశ్చన్, బ్రూన్లాండ్ కమిషన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడు. సరైన సమాధానం ఆన్సర్ ఆప్షన్ డి ఒకటి, రెండు, మూడు మూడు కూడా సరైనవే. అవి ఒకటి, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నార్వే ప్రధాని గ్రో హార్లెమ్ బ్రూన్లాండ్ అధ్యక్షతన డబ్ల్యూసిఈడి ఏర్పాటు చేశారు. రెండు, అవర్ కమిషన్ ఫ్యూచర్ అనే రిపోర్టు సమర్పించారు. మూడు, సస్టైనబుల్ డెవలప్మెంట్ అనే నిర్వచనాన్ని ఇచ్చారు. ఈ మూడు కూడా సరైనవే. ఈ కమిషన్ ఇచ్చిన నిర్వచనం ప్రకారం ప్రస్తుత తరాల అవసరాలను తీర్చుకోవడమే కాకుండా భవిష్యత్ తరాల అవసరాలను తీర్చుకునే సామర్థ్యాన్ని తగ్గించకుండా ఉండే అభివృద్ధిని సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో అభివృద్ధి నిరోధకాలు. ఆన్సర్ ఆప్షన్ సి ఒకటి, రెండు సరైనవి. ఒకటి, అభివృద్ధి చెందుతున్న దేశాలను ప్రభావితం చేసే అంశాలను అభివృద్ధి నిరోధకాలు అంటారు. రెండు, అవి దేశీయ, విదేశీ రెండు రకాలుగా ఉంటాయి. అభివృద్ధి నిరోధకాలు రెండు రకాలుగా ఉంటాయి, దేశీయ నిరోధకాలు మరియు విదేశీ నిరోధకాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో దేశీయ నిరోధకాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ డి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కూడా సరైనవే. ఒకటి, పేదరికపు విషవలయం. రెండు, మూలధన కొరత. మూడు, మార్కెట్ లోపాలు. నాలుగు, వ్యవస్థగత నిరోధకాలు. ఐదు, సామాజిక అవరోధాలు. ఇవన్నీ కూడా సరైనవే. దేశీయ నిరోధకాలు అన్నీ వస్తాయి. పేదరికం, మూలధనం కొరత, మార్కెట్ లోపాలు, వ్యవస్థగత మరియు సామాజిక సమస్యలు మొత్తం వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, పేదరిక విషవలయం గురించి చెప్పిన వారు ఎవరు? Answer option B Ragnar Nurkse. Ragnar Nurkse తన సిద్ధాంతంలో పేదరిక విషవలయం అనే భావనను వివరించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక దేశం పేదరికంగా ఉండడానికి దాని పేదరికమే కారణమని చెప్పినది ఏది?
ఆన్సర్ ఆప్షన్ ఏ పేదరికపు విష వలయం. పేదరికం వల్ల పెట్టుబడులు లేకపోవడం, పెట్టుబడులు లేకపోవడం వల్ల ఉత్పత్తి పెరగకపోవడం, ఇలా పేదరికమే పేదరికానికి కారణం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అభివృద్ధి చెందుతున్న దేశాలు పేదరిక విష వలయంలో చిక్కుకోవడానికి కారణం ఏ కొరత అని నర్క్స్ చెప్పారు? ఆన్సర్ ఆప్షన్ సి మూలధనం. రగ్నర్ నర్క్స్ ప్రకారం అభివృద్ధి చెందుతున్న దేశంలో మూలధనం లోపం వల్ల పేదరికం కొనసాగుతూనే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ టాపిక్ స్థిరమైన అభివృద్ధి మరియు పర్యావరణ పరిరక్షణ. ఇందులో మొదటి ప్రశ్న, ఓజోన్ పొర పరిరక్షణకు చేరుకున్న అంతర్జాతీయ ఒప్పందం? Answer option B Montreal Protocol. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కెనడాలోని మాంట్రియల్లో ఈ ఒప్పందం కుదిరింది. ఇది ఓజోన్ పొరను దెబ్బతీసే సిఎఫ్సిలు, హలోన్ల వినియోగాన్ని తగ్గించడానికి ఉద్దేశింపబడింది. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలోనే అతిపెద్ద అరటి పండ్లను ఇచ్చే చెట్టు ఎక్కడ గుర్తించారు? Answer option C Andaman Nicobar దీవులు. అండమాన్ నికోబార్ దీవుల్లో జైంట్ బనానా చెట్లు కనిపిస్తాయి. వీటిలో ఇతర అరటి పండ్ల కంటే చాలా పెద్దవిగా పండ్లు వస్తాయి. Next question, United Nation Framework Convention on Climate Change ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి ఒకటి. పంతొమ్మిది వందల తొంభై రెండులో రియో డి జనీరోలో ఎర్త్ సమ్మిట్లో ఈ ఒప్పందం ఆమోదింపబడింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు మార్చి ఇరవై ఒకటిన ఇది అమల్లోకి వచ్చింది. Next question, United Nation Environmental Programme ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer option D Nairobi. U N E P ప్రధాన కార్యాలయం కెన్యా రాజధాని నైరోబిలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ చిత్తడి నేలల దినం ఏ తేదీన నిర్వహిస్తారు? ఆన్సర్ ఆప్షన్ ఏ ఫిబ్రవరి రెండు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రామ్సార్ కన్వెన్షన్ ప్రకారం చిత్తడి నేలల ప్రాధాన్యం గుర్తించబడింది. దానిని గుర్తు చేసుకోవడానికి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి రెండున ప్రపంచ చిత్తడి నేలల దినం జరుపుకుంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఐచి లక్ష్యాలు దేనికి సంబంధించినవి? ఆన్సర్ ఆప్షన్ బి జీవ వైవిధ్య సంరక్షణ. రెండు వేల పదిలో జపాన్లోని నాగోయాలో జరిగిన కన్వెన్షన్ ఆన్ బయోలాజికల్ డైవర్సిటీ సమావేశంలో నిర్ణయించారు. నెక్స్ట్ క్వశ్చన్, అటవీ నరికివేత మరియు అటవీ క్షీణత వల్ల ఉద్గారాల తగ్గింపు కార్యక్రమం ఎప్పుడు ప్రారంభించబడింది?
ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు వేల ఐదు. ఆర్ఈడిడి కార్యక్రమాన్ని రెండు వేల ఐదులో ఐక్యరాజ్య సమితి వాతావరణ మార్పు చట్టబద్ధ కట్టుబాట్ల సమావేశంలో పరిచయం చేశారు. ఇది అటవీ నరికివేత, అటవీ క్షీణతను తగ్గించి పర్యావరణాన్ని సంరక్షించడానికి లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్యోటో ప్రోటోకాల్ మొదటిసారిగా ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు వేల ఐదు ఫిబ్రవరి పదహారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో జపాన్లోని క్యోటోలో ఈ ప్రోటోకాల్ ఆమోదింపబడింది. గ్రీన్ హౌస్ వాయువుల ఉద్గారాలను తగ్గించేందుకు రెండు వేల ఐదు ఫిబ్రవరి పదహారున అమల్లోకి వచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, జన్యు మార్పిడి జీవులు వాటి ఉత్పత్తుల వినియోగం వల్ల మానవుడికి, జీవ వర్గాలకు హాని కలగకుండా చేసే ఒప్పందం? Answer option A Cartagena protocol. రెండు వేలలో కార్టజీనా ప్రోటోకాల్ ఆన్ బయోసేఫ్టీ ఆమోదింపబడింది. దీని లక్ష్యం పర్యావరణ, మానవులకు హాని కలగకుండా నియంత్రణ చేయడం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో పర్యావరణ పరిరక్షణ చట్టం ఎప్పుడు అమల్లోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ సి పంతొమ్మిది వందల ఎనభై ఆరు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగిన భోపాల్ గ్యాస్ ప్రమాదం తర్వాత పర్యావరణ పరిరక్షణ కోసం కఠిన చట్టం అవసరమని భావించారు. దాని ఫలితంగా environmental protection act nineteen ninety సిక్స్లో అమల్లోకి వచ్చింది. చివరి టాపిక్ విపత్తు నిర్వహణ. ఇందులో మొదటి ప్రశ్న, ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ సంఖ్యలో ప్రాణాలను బలికొన్న పెను తుఫాను ఏది? ఆన్సర్ ఆప్షన్ డి దివిసీమ తుఫాను. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో సంభవించిన దివిసీమ తుఫాను ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అత్యంత ప్రాణ నష్టం కలిగించిన తుఫాను. ఇందులో లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివిసీమగా పిలువబడే తుఫాను సంభవించిన రోజు? ఆన్సర్ ఆప్షన్ డి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిదిన దివిసీమ తుఫాను సంభవించింది. గుంటూరు జిల్లాలోని దివిసీమ ప్రాంతం పూర్తిగా మునిగిపోయింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏ నెలల్లో వరదలు ఎక్కువగా సంభవించే అవకాశం ఉంది? ఆన్సర్ ఆప్షన్ డి జూన్ నుంచి సెప్టెంబర్. భారతదేశంలో వర్షాకాలం జూన్ నుంచి సెప్టెంబర్లో మాన్సూన్ వర్షాలు కురుస్తాయి. ఈ కాలంలోని నదులు పొంగి పొర్లి వరదలు ఎక్కువగా వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏ నది పరివాహక ప్రాంతం ఎక్కువగా వరద దుర్బలత్వంలో ఉంది?
Answer option C Brahmaputra. Brahmaputra నది పరివాహక ప్రాంతం ప్రతి సంవత్సరం వరదలకు గురవుతుంది. ఇది వర్షపాతం అధికంగా ఉండే ప్రాంతం. ఇది అస్సాం రాష్ట్రంలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తరచు వరదలకు లోనయ్యే ప్రాంతాలు ఏవి? Answer option D Krishna Godavari delta ప్రాంతాలు. ఆంధ్రప్రదేశ్లో కృష్ణా గోదావరి డెల్టాలు వరదలకు ఎక్కువ గురయ్యే ప్రాంతాలు. భారీ వర్షాలు పడితే నదులు పొంగి పొర్లుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, సునామీలు ఎక్కువగా సంభవించే మహాసముద్రం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ పసిఫిక్ మహాసముద్రం. భూకంపాల చలనం ఎక్కువగా ఉండే పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ ప్రాంతంలో సునామీలు ఎక్కువగా సంభవిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, భూకంపాల వల్ల కదిలే కదలికలు క్రింది వానిలో ఎలాంటి నష్టం కలిగిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. అవి ఏంటంటే భూపాతము, భూపటలంలో పగులు, భూపటంలో కదలికలు. భూకంపాల వల్ల భూపాతము, భూమిలో పగులు, నేల కదలికలు, భవనాల పతనం, సునామీలు లాంటి ఎన్నో నష్టాలు కలుగుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, భూకంపాలు సునామీలు ఏ సమయంలో సంభవిస్తాయి? ఆన్సర్ ఆప్షన్ డి ఏ సమయంలోనైనా. భూకంపాలు, సునామీలు ప్రకృతి వైపరీత్యాలు. ఇవి ఎప్పుడైనా సంభవించవచ్చు. వీటికి సమయం లేదు, ఋతువుతో సంబంధం లేదు. నెక్స్ట్ క్వశ్చన్, సునామీలు సంభవించడానికి గల కారణాలు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. అవి సముద్రాంతర్గత భూకంపాలు, కొండ చర్యలు విరిగిపడటం, ఆస్ట్రాయిడ్ సముద్ర భూతలాన్ని ఢీకొట్టడం మరియు అగ్నిపర్వత విస్ఫోటనాలు. సునామీలు ఎక్కువగా సముద్ర అంతర్గత భూకంపాల వల్ల వస్తాయి. కానీ అగ్నిపర్వతాలు, కొండ చర్యలు, ఆస్ట్రాయిడ్ ఢీకొనడం వల్ల కూడా సంభవించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, సునామీ అనే పదం ఏ భాష పదజాలం నుండి గ్రహించబడినది? Answer option A Japanese. Tsunami అనే పదం జపనీస్ భాషలోనిది. తుస్ అంటే నౌకాశ్రయం, నామి అంటే అలలు, అంటే నౌకాశ్రయ అలలు అని అర్థం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.